ప్రైజ్ లాడండి. పిల్లలు బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ దినము దేవుని మాట. మరి దానికి ముందుగా మనం చిన్న ప్రార్థన చేసుకొని ఒక చిన్న పల్లవి చరణం పాడుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, ఈ దినము నీ మాటను బట్టి మీకు స్తోత్రాలు. ఏ మాటతో మీరు దర్శించిన ఉన్నారో నాన్నగారు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరిచ్చే ఘనమైన మాట కొరకు మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఉపదేశము నీది నైనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మాట ఎంతో ఘనమైనది, ఉన్నతమైనది, మా జీవితాలను సరిచేసినది కనుక ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఎవరినైతే నువ్వు తాకుతున్నావో ప్రభా నా తండ్రి, ఎవరి హృదయాలను తెరుస్తున్నావో, ఎవరి కొరకు ఈ మాటని ఇస్తున్నావో దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ మాట నా నోట నుంచి మేమందరము కూడా నీ ఉపదేశముకే మా చెవులను తెరవచేయమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. సమస్త దేవతల కంటే పూజనీయుడా మీకు స్తోత్రాలు. అధిక స్తోత్రము నొందదగిన వాడ మీకు స్తోత్రాలు. ఐశ్వర్యవంతుడై ఉన్నవాడ మీకు స్తోత్రాలు. భాగ్యము సంపాదించుకున్నటకు సామర్థ్యం కలుగజేయవాడ మీకు స్తోత్రాలు. ఖైదీలో నుంచబడిన తన వారిని తృణీకరించని వాడ మీకు స్తోత్రాలు. చెరసాలలో ఉన్న వారి మూర్ఖులను వినవాడ మీకు స్తోత్రాలు. బంధింపబడిన వారిని విడిపించేవాడ మీకు స్తోత్రాలు. చావునకు విధింపబడిన వారిని విడిపించేవాడ మీకు స్తోత్రాలు. దేవుడి కొద్ది స్తోత్రాలు స్తుతులు దీవించునుగాక. నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట, నీ దినములన్నిట ఎవ్వరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు. వాగ్దాన భూమిలో చేసినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ దినము దేవుని మాట యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మరి రెండవ వచనంలో మనం చూసుకుందాం ప్రియులారా. మరి సీయోను సీమోను పేతురును దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానాను ఊరివాడగు నతానియేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును మీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రా ఆ రాత్రంతా ఏమీయో పట్టలేదు. దేవుని వాక్యం దీవించును గాక. ప్రియులారా, ఇక్కడ ప్రభు వారి ప్రభు యొక్క శిష్యులు మరి పేతురు గారును ఇంకా కొంతమంది శిష్యుల పేర్లు మెన్షన్ చేయబడ్డాయి. వారందరూ కూడా కలిసి మరి సముద్ర తీరంలో ఉన్నారంట. వాళ్ళందరూ కూడా మరి అక్కడికి వచ్చి దిదుమ అనబడిన తోమా మరి ఇంకా కొంతమంది పేతురుతో ఉన్నారంట. వాళ్ళందరూ వచ్చారు జెబెదయి కుమారులు. పేతురు అన్నారంట వాళ్ళతోటి, నేను ఇంకా నేను చేపలు పట్టబోతున్నా, నేను వెళ్తున్నానని చెప్పినప్పుడు వాళ్ళందరూ అన్నారు, నేను కూడా మీతో కూడా చేపలు పట్టేస్తానికి వచ్చేస్తాము, ఇక మాకు కూడా ఏం పని లేదని ఇక్కడ వారందరు ఏకముగా కూడబలుకున్నారంట. దానికి మొదట మొదట కారణ కారకుడు ఎవరంటే పేతురు గారు. పేతురు గారు ఏమంటున్నారు, ఇంకా నాకు అయిపోయింది, ఇంకా నాకు ఇంకేం పని లేదు, ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను కనుక తిరిగి నా వృత్తిలోకి నేను చేరతాను అని ఇక్కడ అన్నప్పుడు వారందరూ కూడా ఏకీభవించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం పిల్లారా. ఈ పేతురుని మరి క్రీస్తు వారు పిలిచినప్పుడు ఈయన ఏ వృత్తిలో ఉన్నాడంటే ఇదే చేపల వృత్తిలో ఉన్నాడు. ఆయన చేపలు పట్టుకుంటున్నప్పుడు ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన పిలిచి నిన్ను మనుషులను పట్టు జాలరుగా చేస్తానని ఆయనను పిలుచుకున్నప్పుడు అప్పటి నుంచి దానిని ఆ వలను విడిచిపెట్టి ప్రభుని వెంబడించినట్టుగా మనం చూస్తున్నాము. అయితే ప్రియులారా, ఇక్కడ ఏంటంటే ఒక విషయం, ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు తన తనకు అప్పగించిన పనిని మరి ఆయన నెరవేర్చి మరి సంపూర్ణము చేసి తిరిగి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆయన శిలువ శిలువ మరణం తర్వాత ఆయన తిరిగి లేచిన తర్వాత మరి ఆరోహణం అయిపోయాడు, తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. తండ్రి ఏదైతే అప్పచెప్పాడో అది సంపూర్తిగా చేసి ప్రభు అయిన క్రీస్తు మరి నెరవేర్చి భూమి మీద వెళ్ళిపోయి మరి ఆయన ఆరోహణమైనప్పుడు వీరికి ఏమి చెప్పాడు, వీరితో కూడా ఉన్నప్పుడు మరి శిష్యులకి ఏం నేర్పించాడు, ఆయన తన మార్గాన్ని వారికి తెలియజేస్తూ వారి కొన్ని ఆజ్ఞలను, కట్టడలను, నిబంధనలు వారికి చూపించి ఈ రీతిగా ఉండాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలని చెప్తూ మరి ఈ యొక్క సువార్తని మీరు నేను ప్రభు మరి ఇక్కడ నా తండ్రి చెప్పిన పని చేయడానికి వచ్చాను, నేను తిరిగి నేను చేసి వెళ్ళిపోతానంట, నా తర్వాత దీన్ని మీరు సువార్తను ప్రకటించాలని వారికి నేర్పించి పనిని అప్పగించి ప్రభు అయిన క్రీస్తు అయినా తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు పిల్లలు. అంటే తనకు తండ్రి అప్పచెప్పిన పనిని ఆయన నెరవేర్చాడు, సంపూర్తిగా నెరవేర్చాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. మరి ఈ యొక్క పేతురు మరి శిష్యుల అందరికంటే ఆయన గొప్ప పెద్దవాడుగా ఉన్నాడు. పెద్దవాడైన ఆయన మరి శిష్యులందరికంటే పెద్దవాడుగా ఉన్నాడు. మరి ఆయన పిలుచుకున్న స్థానంలో మొదటి వాడుగా ఉన్నాడు. మొట్టమొదటి ఆయనే పిలుస్తాడు, పేతురు గారినే పిలుస్తారు అక్కడ.
పిలిచినప్పుడు మరి ఈయన అన్నీ నేర్చుకున్నాడు, అన్నీ చేశాడు, గొప్ప గొప్ప మాటలు దేవుడు ఆయనకి మరి నేర్పించాడు. నేర్పించినప్పుడు వాళ్ళు ఎంతో పరవశులయ్యారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు, అన్నీ చేశారు. కానీ ప్రియులారా, వాళ్ళు తిరిగి ఏం చేస్తున్నారు? వాళ్ళు పని చేయడానికి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత బాధపడి ఉంటారు కదా. ప్రభు అయిన దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు కదా. వీళ్ళకి నేను ఇంత నేర్పించాను, వారికి ఎంత చెప్పాను, తిరిగి వీళ్ళు ఏం చేస్తున్నారు? తిరిగి వెనకకి వెళ్ళిపోతున్నారు. నేను చెప్పిందంతా కూడా వృధా అయిపోయింది. ఈ రోజుల్లో ప్రియులారా, ఇది ఈ విషయాన్ని నేను చదువుతున్నప్పుడు నాకు ఏం గుర్తు వస్తుందంటే, నిజంగా ఇప్పుడు కూడా చాలా మంది అలాగే ఉన్నారు. ఎందుకంటే ప్రభువును ఒప్పుకుంటారు, బాప్తిసం తీసుకుంటారు, మారు మనసు పొందుతారు, మేము దేవునిలో ఉంటాము అని అనుకుంటారు. కానీ దేవునిలో ఉండనే ఉండరు. ఏదో అందరితో పాటు, నలుగురితో పాటు మేము కూడా దేవుని నమ్ముకున్నాం, మారు మనసు పొందాం, బాప్తిసం తీసుకున్నాం, ఇక నుంచి దేవుని పనిలో ఉంటాము, సంఘ కార్యక్రమాల్లో ఉంటాము, సంఘానికి క్రమంగా వెళ్తాము, లోకంలో మాకు సంబంధం లేదు, ఇప్పుడు మేము దేవుని సంబంధంలో, మేము దేవుని ధరించుకుని ఉన్నాము, దేవునితోనే నడుస్తాము, మేము ప్రార్థనలతో ఉంటాము, సంఘంలో కట్టబడతాము, సంఘ కార్యక్రమాల్లో ఉంటాము. అన్ని చక్కగానే తీర్మానాలు ఎప్పుడు చేసుకుంటారంటే మరి మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత అనేక రీతిలుగా దేవుళ్ళు ఎదగటానికి వాళ్ళు ఇష్టపడతారు. నిజమే పిల్లలు, ఆమె ఇష్టపడతారు, అది వట్టిది కాదు. కానీ దుష్టుడు పొంచి ఉంటాడు. ఆ దుష్టుడు పొంచి ఉన్నప్పుడు వాడేం చేస్తాడు? ఒక వల వేస్తాడు చక్కగా. ఆహా, మీరు దేవుని పనిలో ఉంటారా, మీరు దేవుని కార్యక్రమాలు చేసేస్తారా అనేసి వాడు పొంచి ఉండాడు. ఏం చేస్తాడు? మెల్లగా గాలం వేస్తాడు. వాళ్ళకి గాలం వేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? చక్కగా పడిపోతారు మెల్లమెల్లగా. అప్పుడు నంత ఉద్యమం అంతా ఏమైపోతుంది అంటే చల్లారిపోతుంది. చల్లారిపోయి ఏం చేస్తారంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. మునుపున్న ఉద్యమం వెళ్ళిపోతుంది. మారు మనసు పొందాము, బాప్తిసం తీసుకున్నాం అన్న సంగతి కూడా కంప్లీట్గా మర్చిపోతారు వాళ్ళు. మర్చిపోయి ఏం చేస్తారు? చక్కగా లోకంలో కలిసిపోతారు. సంఘంలో వాళ్ళు నిలబడి చెప్పిన సాక్ష్యం ఏమైపోయింది? మరి అందరిలో బాప్తిసం తీసుకున్నాం మేము, మరి దేవుని నామాన్ని మేము ధరించుకున్నాం అన్నది ఏమైపోయింది? మర్చిపోతారు. కొన్ని దినాలు అయ్యేటప్పటికి క్రమక్రమంగా వారు మర్చిపోయి యథా తజ తజా ప్రజ, ఈ రీతిగా ప్రజలు, దేవుని బిడ్డలు, విశ్వాసులు, సేవకులు కూడా అలాగే ఉన్నారు. పేతురు గారు లానే ఉన్నారు. సేవకులేంటి, విశ్వాసులేంటి, మరి అలాగా దేవుని నామంలో ధరించుకొని దేవుని నామాన్ని ఒప్పుకొని మేము పని చేస్తామని ముందుకు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు చల్లారిపోయిన స్థితిలో ఉన్నారు పిల్లలు. కానీ దేవుని ప్రేమ గొప్పది కదా. పేతురు గారు వెనక్కి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు ఇంకా కొంతమంది తీసుకుని వెళ్ళిపోయాడు. చేపలు పట్టుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు. కానీ ప్రయాసపడుతున్నారు కానీ వాళ్ళకి చేపలు దొరుకుతలేదు. కానీ ప్రభు గొప్పవాడు కదా, మళ్ళా ఆయనకి దర్శనం ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళా ప్రభు వారు వచ్చి వాళ్ళకి దర్శనం ఇచ్చి, మీకు పని అప్పగించిన పని ఏమైంది, మర్చిపోయారా, మీరు ఏం చేస్తున్నారు, పిల్లలారా, నా పిల్లలారా అనేసి మళ్ళీ అక్కడ ప్రత్యక్షమయ్యి వారి కొరకు మళ్ళా చేపలు, కాల్చిన చేపలు మరి రొట్టె అక్కడ పెట్టి రండి ఇది భుజించండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నారు. నేను మీకు పని అప్పచెప్పాను కదా, మీరు చేపలు పట్టేవారు కాదు. చేపలు మనుషులకి సాదృశ్యంగా ఉన్నాయి. చేపలు పట్టేవారుగా మేము చేపలు పట్టే పట్టే మిమ్మల్ని నేను మనుషులు పట్టే జాలరుగా చేశాను కనుక మీరు మర్చిపోకండి. మీరు పట్టవలసిన చేపలు కాదు కానీ మనుషులను పట్టండి. మనుషులను పట్టే జాలరుగా మిమ్మల్ని చేస్తాను. వాళ్ళని పట్టి నా దగ్గర జీవాహారమైన నన్ను వారు భుజించేలాగా మీరు నా దగ్గర నడిపించండి. ఆ పనిని మీరు ఎందుకు మర్చిపోయారు నా బిడ్డలారా అని దేవుడు వచ్చి మళ్ళీ వారికి జ్ఞాపకం చేసేవారు. వారు సిగ్గుతో తల వంచుకొని వారు ఎంతో బాధతో అయ్యో నా ప్రభువా నా ప్రభువా అని వారు బాధపడినట్టుగా ఇక్కడ చూస్తున్నాం పిల్లారా. దేవుడు చెప్పించిన పనిని మనం మర్చిపోతే ఆయన ఎంత బాధపడతాడు కదా. పేతురు మర్చిపోయాడు, కానీ తిరిగి ఆయన నిలబడిన తర్వాత ఎంత గొప్ప పరిచర్య చేశాడు. అలాగే ఈరోజు ఒకవేళ మనం వెలిగించబడి ఒకవేళ ఆయన పనిలో ఉండి ముందున్న స్థితిలో కాకుండా వెనక్కి జారిపోయిన స్థితిలో ఉండి తిరిగి దేవుడు తడుతున్నాడు. ఆయన ప్రేమ గొప్పది. నేను పిలుస్తున్నప్పుడు అయ్యో ప్రభా నేను పడిపోయాను, అయ్యో ప్రభా నీ పనిలో నేను చాలా మరి ఎంతో కష్టపడి ఇప్పుడు నేను చాలా తక్కువ చేసేసాను, ఈ పని నేను ఏం చేయలేని స్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు ప్రభా అని తిరిగి ఆయన కొరకు మనం నిలబడి మరి ఆయనలో జీవించడానికి, ఆయన పని చేయడానికి, ఆయన కార్యం పూనుకుంటా పూనుకోవడానికి మనం తిరిగి నడిపించబడదాం పిల్లరా. దేవుడు అలా చేయడం మనందరినీ కూడా నడిపించను గాక. దేవుడి కొద్ది మాటలు దీవించను గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి స్తోత్రాలు. పేతురు గారిని పిలుచుకున్నావు నైనా అయా నా తండ్రి, శిలువ మరణం తర్వాత నైనా పరలోకానికి ఆరోహణమైన తర్వాత ప్రభా నీ పని మర్చిపోయి తను తిరిగి యథాస్థితికి వెళ్ళిపోయాడు. కానీ నువ్వైతే ఊరుకోలేదు తండ్రి. నైనా వారు రాత్రి అంతా నీవు లేకుండా ప్రయాసపడినప్పుడు వారికి ఏమి దొరకలేదు. ఎప్పుడైతే నీవు వారి దగ్గరకు వచ్చినావో ప్రభా, వారి యొక్క ప్రయాసానికి నైనా ఫలితం దొరికింది. నీవు లేకపోతే మా జీవితాలు వ్యర్థమని, మా జీవితాలు సున్నా అని, దేనికి పనికిరావని మాకు నైనా నీవు ఉంటేనే మాకు ఆశీర్వాదమని, నీవు ఉంటేనే మా జీవితాలు ఫలభరితమని మీరు మాకు నేర్పించిన దాన్ని బట్టి స్తోత్రాలు. పడిపోయిన మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా నాయన వాక్యం విన్నవారు ప్రతి వారు కూడా నాయన వాళ్ళ జీవితాలు పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాలు దీవించండి. ఎవరికి ఏది అవసరం ఉందో వారికి అవసరం తీర్చి సహాయం చేసి ముందుకు నడిపించమని కొద్ది మాటలు యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున మీకు స్తుతించి ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా.